Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియారావు. ఈరోజు టాలీవుడ్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ పుట్టినరోజు. నేటితో నలభై ఒకటి ఏళ్ళు పూర్తి చేసుకున్న తమన్కి సోషల్ మీడియా నుండి బర్త్ విషెస్ తెగ అందుతున్నాయి. కాగా తన పుట్టినరోజును పురస్కరించుకొని తమన్ మీడియాతో ముచ్చటించాడు. ఈ సందర్భంగా తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ గురించి, పర్సనల్ లైఫ్ గురించి చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలో Game Changer, Pushpa two, the Raja Saab cinema experience గురించి చెప్పుకొచ్చాడు తమన్. ఇదిలా ఉండగా తమన్కి పెళ్ళై పదిహేడేళ్ళు నిండిన కొడుకు కూడా ఉన్నాడు అనే సంగతి ఎక్కువ మందికి తెలిసి ఉండదు. సాయి ధరమ్ తేజ్, అఖిల్ వంటి హీరోలు పలు సందర్భాల్లో ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. తమన్ భార్య పేరు sri vardhini. కానీ ఈమె ఫోటోలు ఎక్కువ బయటికి రాలేదు. గతంలో ఈమె మణిశర్మ, యువన్ శంకర్ రాజా వంటి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్స్ చేసిన సినిమాలకు ప్లే బ్యాక్ సింగర్గా పనిచేసింది. తమన్ సంగీతంలో రూపొందిన సినిమాల్లో కూడా నాలుగు పాటలు పాడింది. మొన్న మధ్య తమన్ నా భార్య వర్ధినితో స్టేజ్ షోలు చేయాలని ఉంది, కానీ ముందుగా ఆమె రెండు మూడు సూపర్ హిట్ పాటలు పాడి ఉండాలి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక తాజాగా మరోసారి తన భార్య గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. తమన్ మాట్లాడుతూ, నా భార్య నా అకౌంట్, మ్యూజిక్ వ్యవహారాలన్నీ చూస్తుంది, నాకేమైనా అవసరం ఉంటే ఇప్పటికీ ఆమెనే అడుగుతాను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక అతని కొడుకు ఐఐటి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడట. ఇక తమన్ ఫ్యామిలీ కూడా నెమ్మదిగా హైదరాబాద్కు షిఫ్ట్ అవుతున్నట్టు కూడా ఈ సందర్భంగా తెలియజేశాడు.
గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.